Welcome to Mega 9. నేను మీ జర్నలిస్ట్ అల్విని. ప్రస్తుతం రాష్ట్రంలో సంచలనంగా మారింది ఏదైతే వెలగపూడి సచివాలయంలో అగ్ని ప్రమాదం. జీఏడీకి సంబంధించి వెలగపూడి సచివాలయంలో నెంబర్ 1లో ప్రధానంగా ముఖ్యమంత్రి తదితరులందరూ కూడాను బాధ్యతలు నిర్వహిస్తారు. రెండో బ్లాకు కీలకంగాని కూడా మనం చెప్పవచ్చు. ఇందులో హోంమంత్రి అనితతో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా అందులోనే ఉంటారు. ఆయనతో పాటు నాదెండ్ల మనోహరు, టూరిజం శాఖ మంత్రి కందుల దుర్గేష్తో పాటు ఇటు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డితో పాటు అలాగే ఏదైతే మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ కూడాను ఇదే బ్లాక్లో ఉంటారు. ఈ నేపథ్యంలో శుక్రవారం కురిసిన భారీ, ఇదే గురువారం రాత్రి కురిసిన భారీ వర్షాలతో ఇటు వెలగపూడి ప్రాంతంలో కూడాను విద్యుత్తు కోత ఉంది. ఈ నేపథ్యంలో రెండో నెంబర్ బ్లాక్లో ఒక చిన్న అగ్ని ప్రమాదం సంభవించిందని అందరూ భావించారు. కానీ తెల్లవారుజాము అయ్యేపరికి పెద్ద ఎత్తున కూడాను అగ్ని ప్రమాదం మరింతగా పెరగడంతో అక్కడున్న ఎస్పీఎఫ్ సిబ్బంది అంతా కూడా అలర్ట్ అయ్యారు. స్థానికంగా ఉన్న మంగళగిరి, గుంటూరు చెందిన అగ్ని ప్రమాద వాహనాలు మొత్తం కూడా తెప్పించి రెండో నెంబర్ బ్లాకు ఏదైతే సచివాలయం రెండో నెంబర్ బ్లాక్లో అగ్ని ప్రమాదం జరిగిన ప్రాంతంలో మోహరించడంతో పాటు ఆ ప్రాంతంలో అగ్నిమాపక నివారణ సిబ్బంది కూడాను పెద్ద ఎత్తున తరలి వచ్చి అక్కడ ఏదైతే అగ్ని ప్రమాదం సంభవించిందో ఆ ప్రాంతంలో తమ ఆధీనంలో తీసుకొని వెంటనే అక్కడ ఉన్న అగ్నిని కూడాను నివారించడం జరిగింది. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే రాష్ట్రంలో కీలక బాధ్యతలు వహిస్తున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఉంటున్న ఏదైతే రెండో నెంబర్ బ్లాక్ సచివాలయంలో అగ్ని ప్రమాదం సంభవించడం అనేది అందరూ కూడా ఒకంత ఆశ్చర్యానికి, ఒక రకంగా ఆందోళనకు కూడా గురయ్యారు. ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున సచివాలయం వద్ద ఏదైతే జనసేన అధినేతకు చెందిన అభిమానులతో పాటు అలాగే జనసేనకు చెందిన ఎమ్మెల్యేలు ఇద్దరు ఎవరైతే కీలకంగా ఆ పదవుల్లో ఉన్నారు, అటు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహరు, కందుల దుర్గేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ముగ్గురు కలిసి ఉండే ఏదైతే బ్లాక్ 2లో అగ్ని ప్రమాదం సంభవించడం అనేది అందరిని కూడాను కలిచివేసింది. అయితే మొత్తం మీద కూడాను అగ్ని ప్రమాద తీవ్రత పెద్ద స్థాయిలో లేకపోవడంతో కొద్దిగా కంట్రోల్లోనే అగ్ని ప్రమాదం ఉందని చెప్పొచ్చు. ఉదయాన్నే ఎస్పీఎస్ సిబ్బందిని కూడా అలర్ట్ అయ్యారు. స్థానికంగా సెక్యూరిటీ వాళ్ళందరూ కూడా అలర్ట్ అయ్యి అగ్ని ప్రమాద తీవ్రతను తగ్గించారు. కానీ ఇదే రెండో నెంబర్ బ్లాక్లోనే పవన్ కళ్యాణ్ ఉంటున్న బ్లాక్లోనే అగ్ని ప్రమాదం ఎందుకు సంభవించిందని దాని మీద కూడాను పోలీసులు విచారణ ప్రారంభించారు. కొద్దిసేపటి క్రితం హోంమంత్రి అనిత కూడా అగ్ని ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని పరిశీలించారు. ఏదైతే అగ్ని ప్రమాదం సంభవించిన ప్రాంతం ఉందో అదే బ్లాక్లో ఆమె కూడాను కార్యకలాపాలు సాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో రెండో నెంబర్ బ్లాక్లో అగ్ని ప్రమాదం జరిగిన తీవ్రతను పట్ల అందరూ కూడాను ఆందోళన గురవుతున్నారు. గతంలో కూడా భారీ వర్షాలు పడినప్పుడు సచివాలయం నీరు లోపలికి రావటం, ఛాంబర్లోకి వచ్చేయటం, అలాగే అమరావతికి సంబంధించి ఈ మధ్యకాలంలో ఎక్కువ వరదలు వచ్చినప్పుడు కూడాను నీటి తీవ్రత వల్ల సచివాలయంలో నీరు రావటం ఇవన్నీ కూడా జరిగిన నేపథ్యంలో కొద్దిగా అక్కడ అంత సేఫ్టీగా మంత్రుల నివాసాలు కానీ మంత్రుల ఛాంబర్లు కానీ ఏర్పాటు సబబే అనే కూడాను ఒక ప్రశ్న మొదలైంది. మొత్తమే కూడాను ప్రస్తుతానికైతే ఎటువంటి ఇబ్బంది లేదు. అక్కడున్న పరిస్థితి అంతా కూడాను ప్రత్యేక పోలీసు బలగాల ఆధీనంలో ఉంది. కాసేపట్లో ఆ ప్రాంతానికి హోంమంత్రి అనిత కూడా చేరుకుంటున్నారు. ప్రమాదం జరిగిన షార్ట్ సర్క్యూట్ రూమ్ ఏదైతే ఉందో యూపీఎస్లు ఉండే ఆ బ్యాటరీలు, అలాగే ఆ కంప్యూటర్లకు సంబంధించిన ప్రధాన విద్యుత్తు వెళ్ళే ప్రాంతమైన ఆ రూమ్లో కూడాను పవర్ రూమ్ని ఆమె తనిఖీ చేయనున్నారు. అయితే ఇది ఉద్దేశపూర్వకంగా జరిగిందా లేకపోతే షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిందా అనే దాన్ని కూడాను హోంమంత్రి విచారణకు ఆదేశించారు. ఖచ్చితంగా ఒకవేళ ఇందులో ఎవరైనా థర్డ్ పార్టీ ప్రమేయం ఉంటే వారిపైన చట్టపరమైన చర్యలు కూడా తీసుకునే అవకాశం ఉందంటున్నారు. ఇప్పటికే సీసీ సంబంధించిన ఆ ఫుటేజ్లు కూడాను పరిశీలించడం జరిగింది. ఏదేమైనా సరే సచివాలయం రెండో బ్లాక్లో ప్రధానంగా ఉన్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో పాటు ఇతరులు వీళ్ళందరూ కూడా బాధ్యతలు నిర్వహించే ఈ బ్లాక్లో ప్రమాదం జరగటం అనేది కొద్దిగా ఇబ్బందికర పరిస్థితి అయితే ఏర్పడిందని చెప్పొచ్చు. నిన్న కూడా కేబినెట్ సమావేశం జరిగింది. అందరూ కూడా మంత్రులు అక్కడే ఉన్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా అక్కడే ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ ప్రమాదం జరిగిన తీవ్రత చూసినట్లయితే కేవలం చిన్నపాటి వర్షానికే పవర్ సర్క్యూట్ ఏదో షార్ట్ సర్క్యూట్ జరిగిందా, లేకపోతే ఏమైనా టెక్నికల్ ఇబ్బందులతో పాటు మానవ తప్పిదాలు ఏమైనా ఉన్నాయా, దీంట్లో ఎవరైనా ప్రమేయం ఉందనే దాని మీద కూడాను హోంమంత్రి విచారణకి ఆదేశించినట్లుగా తెలుస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం ఆమె ఏదైతే సచివాలయ ప్రాంతంలో కూడాను తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఏదైతే సెక్యూరిటీకి ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పి చెప్తున్నా సరే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చాలా రోజుల పాటు కూడాను కనీసం సచివాలయం కూడా వెళ్ళలేదు. ఏమిటి అంత లోపయిష్టంగా నిర్మాణాలు జరిగాయని చెప్పి కూడా ఆయన చాలాసార్లు వాళ్ళ ఎవరైతే మంత్రులు ఉన్నారో వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం 9 నెలల నుంచి కూడాను ముఖ్యమంత్రి చంద్రబాబు సచివాలయంలో కార్యకలాపాలు కొనసాగిస్తున్నారు. అటు ఆయన తన ఛాంబర్లో ఉంటున్నారు. అలాగే మాజీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో పాటు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడాను సచివాలయం వైపు రాలేదు. తాము వచ్చిన తర్వాత ఏసీలు, ఫ్యాన్లు, అలాగే తదితర సామాగ్రి అన్నింటిని కూడాను శుభ్రం చేయడానికి బోలన్ని డబ్బులు అయ్యాయని చెప్పి కూడాను ముఖ్యమంత్రి చంద్రబాబు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో షార్ట్ సర్క్యూట్ గల కారణాలు, ఒకవేళ చాలా సంవత్సరాల పాటు పనిచేయని బ్యాటరీల వల్ల ప్రమాదం జరిగిందనే దాని మీద కూడా విచారణ ప్రారంభిస్తున్నారు. ఏదేమైనా సరే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఉండే నెంబర్ 2 బ్లాక్లో అగ్ని ప్రమాదం సంభవించడం అనేది జనసేన పార్టీ నాయకులందరూ కూడాను ఆందోళనకి గురవుతున్నారు.